Hi friends, welcome to Kittu truck vlog. So మన వెహికల్ అయితే యాక్సిడెంట్ అయిందనేసి లాస్ట్ వీడియో అయితే పెట్టాం కదా. సో షోరూంలో అయితే పెట్టేసామని అయితే లాస్ట్ వరకు అయితే చేసాము. మళ్ళీ మనకి డ్యామేజ్ సర్టిఫికేట్ అయితే కొద్దిగా ప్రాబ్లం ఉందనేసి అయితే చెప్పారు. సో అందుకనేసి బస్సులో అయితే వెళ్దామనేసి అనకాపల్లికి. సో బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి హొస్కోట దగ్గర అయితే మనకి బోర్డింగ్ పాయింట్ అయితే చెప్పారు. సో వెయిట్ చేస్తున్నాను బస్ కోసం అయితే, ఇంకా రాలేదు. సో బస్ అయితే వచ్చేసింది అనమాట. ఈవినింగ్ 6 o'clock అవుతుంది. సో సడన్గా అయితే ప్లాన్ అయితే కుదిరిందనమాట. అందువల్ల అయితే వోల్వో బస్సులు అయితే సీట్లు అయితే లేవు. అందువల్ల అయితే నార్మల్ భారత్ బెంజ్లు అయితే బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికైతే మనం మొగిలి ఘాట్ దగ్గర అయితే వెళ్తున్నాము. చాలా వరకు అయితే ఇక్కడ యాక్సిడెంట్స్ అయితే చాలా వరకు అయితే అవుతున్నాయంట మళ్ళీ. సో ఎందువల్ల అంటే ఇక్కడ లైట్ సెట్టింగు అలాంటివి చేసి పెడితే మేలు, ఎవరికేం కాదనమాట. ఇంకోటి వెహికల్లో జాగ్రత్తగా వస్తే మేలు. ఇక్కడ ఏమంటే బ్యాక్ సైడ్ వెహికల్స్ వచ్చి ఏవి గుద్దేస్తాయో అని అయితే భయం భయంగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ ఇక్కడైతే వెహికల్ అయితే పడిపోయింది. సో మనకైతే డ్యామేజ్ సర్టిఫికేట్ వల్ల కొద్దిగా ప్రాబ్లం అయిపోయింది అనమాట. ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ అవ్వదు అనేసి అన్నారు. దాన్ని చేంజ్ చేయించడానికి అయితే వెళ్తున్నాను. మనకి ఇక్కడ బంగారుపాలెం దగ్గర అయితే సైడ్ అయితే వేసారనమాట. సో డిన్నర్ టైం అయితే అయిందనేసి డిన్నర్ అయితే చేసుకుని బయలుదేరి.
హలో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో అయితే ఇది మన డ్యామేజ్ సర్టిఫికేట్ అనేసి ఉంటుంది కదా, ఆ డ్యామేజ్ సర్టిఫికేట్లో చాలా అయితే మిస్టేక్స్ అయితే చేశారనమాట. సో కొద్దిగా ఒరిస్సాలో పోలీస్ వాళ్ళకి ఇంగ్లీష్ ప్రాబ్లము, లాంగ్వేజ్ ప్రాబ్లం అనమాట. అందువల్ల సో మళ్ళీ అయితే నేను స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది రంభా ఘాట్ దగ్గర ఉంటుంది పోలీస్ స్టేషను. సో మళ్ళీ పేపరు పెన్ను తీసుకొని మళ్ళీ నీట్గా రాసి ఇచ్చి రాపించుకొని పోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఒకసారి నీట్గా రాసి ఇచ్చాను, అయినా కూడా మిస్టేక్స్ అయితే చేశారనమాట టైపింగ్ చేస్తూ. సో ఈరోజు కరెక్ట్గా అయితే రాపించుకొని పోవాలా, లేదంటే కన్నా ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ కాదనమాట. ఇన్సూరెన్స్ వాళ్ళు అయితే అంతా చెక్ చేశారు కానీ సర్టిఫికేట్ కొద్దిగా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి సో మళ్ళీ అయితే చేంజ్ చేసుకోరామని చెప్పారు. సరే అని చెప్పేసి మళ్ళీ అయితే వచ్చాను అనమాట. సో నైట్ అయితే అనకాపల్లిలో అయితే ట్రైన్ ఎక్కాను 8 గంటలకే. మార్నింగ్ ఒక 3 o'clock అయితే వచ్చేసాను రైల్వే స్టేషన్కి. సో అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ దగ్గరికి మార్నింగ్ ఒక 5 o'clock అయితే వెళ్ళాము. 5 o'clock దగ్గరికి వెళ్తే ఎవరు లేరు. అలాగే మళ్ళీ రిటర్న్ వచ్చేసాను అనమాట. అక్కడ సేఫ్టీ లేదు. పోలీస్ స్టేషన్ దగ్గర అయితే పోలీస్ స్టేషన్కి బీగాలు వేసేసి ఉన్నారు అనమాట. అందువల్ల అయితే రిటర్న్ వచ్చేసి మళ్ళీ రైల్వే స్టేషన్లోనే ఉండి ఇప్పుడు టైం వచ్చేసి 9 గంటలు అవుతుంది. సో మొబైల్లో ఛార్జింగ్ పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యేసి టిఫిన్ తినేసి అయితే వెళ్తున్నాను మళ్ళీ స్టేషన్ దగ్గరికి. చూద్దాము ఇప్పుడన్నా పని అవుతుందో లేదో.
చూడాలి ఆఫ్టర్నూన్ వరకు అయితే పని అయితే. మళ్ళీ ట్రైన్స్ అయితే ఏం లేవు అనకాపల్లి సైడ్ వెళ్ళడానికి, ఏదైనా వెహికల్స్ వస్తూ ఉంటే ఎక్కేసి వెళ్ళిపోవడమే. సో స్టేషన్ దగ్గర పోయి చూపిస్తాను ఏం జరుగుతుంది ఏం కథ అనేసి.
ఇది వచ్చేసి కోలికోటే ఊరు. ఇక్కడ నుంచి అయితే మనము పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ హైవేకి అయితే వచ్చాను. హైవే నుంచి ఆటోలో అయితే వెళ్తున్నాను పోలీస్ స్టేషన్ దగ్గరికి. నైట్ టైం అయితే రైల్లో అయితే వచ్చాను అనమాట. అనకాపల్లిలో 8 గంటలకి అయితే బయలుదేరాను. సో మార్నింగ్ ఇక్కడ 3 o'clock అయితే వచ్చాను అనమాట. సో చాలా వరకు అయితే ట్రైన్లో నిలబడుకొని అయితే వచ్చాను. చాలా ఇబ్బంది అయిపోయింది, నిద్ర అయితే లేదనమాట. ఇంకోటి జర్నీలో నిద్ర రావడం లేదు. సో అందువల్ల ఇది వచ్చేసి రంభా ఘాటు. ఇక్కడ స్ట్రైట్ వెళ్తే రంభా ఘాట్కి అయితే వెళ్తాము ఆంధ్ర సైడు. ఇక్కడ రైట్ తీసుకోవాలన్నమాట. ఈ ఘాట్ ఎంట్రన్స్లోనే రైట్కి తీసుకుంటే పోలీస్ స్టేషన్ 1 కిలోమీటర్ అనమాట మనకి. ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. సో 9 గంటలకైతే కరెక్ట్గా అయితే మన పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాను. కానీ ఇంకా వీళ్ళు రావడం లేదనమాట. 10 o'clock అయితే వస్తామని చెప్పేసి అన్నారు.
సో గాయస్ మధ్యాహ్నం అయితే 1 గంట అయితే అవుతుంది. పొద్దున్నే ఎప్పుడు 10 గంటలకు లోపలికి పోయిండేవాడిని. సో 9:30కి అయితే లోపలికి వెళ్ళాను అనమాట. మళ్ళీ నేనే లెటర్ రాసి సో ఇచ్చాను. ఇచ్చిన తర్వాత 2-3 సార్లు మళ్ళీ మిస్టేక్ అయితే చేశారు. చివరికి అయితే ఇచ్చినారనమాట. సో బయలుదేరేస్తున్నాం ఇక్కడి నుంచి అయితే. సో ఇన్సూరెన్స్ వాళ్ళకైతే పెట్టేశాను. సో వాళ్ళైతే ఏం మిస్టేక్ లేదు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అనేసి అన్నారనమాట. సో లాస్ట్ మూమెంట్లో మళ్ళీ మా ఫాదర్ నేమ్ అయితే మిస్టేక్ చేశారు. మళ్ళీ పోయి మళ్ళీ చేపించి మళ్ళీ సైన్ వేయించి సో సీళ్ళు మళ్ళీ 2 సీళ్ళు వేయించి తీసుకొని ఈసారి కరెక్ట్గా అయితే చూసుకున్నాను అనమాట. అక్కడే మళ్ళీ బయటకు వచ్చేసి ఏమన్నా మిస్టేక్ అయితే మళ్ళీ తలనొప్పి. ఈసారి అయితే ఈయన కూడా ఇయ్యరనమాట. అందువల్ల సో ఇక ఏదన్నా వెహికల్స్ వెళ్తూ ఉంటే బయలుదేరాలా, లేదంటే ట్రైన్ ఈవినింగ్ ట్రైన్ ఒక 5 o'clock ఉంది ఒకటి. ఆ ట్రైన్ మిస్ అయిందంటే ఇంకంతే, ఈడే జాగారమే. చూడండి ఆడాడ అడవిల్లో ఒరిస్సా రంభా ఘాట్లలో అంతా తిరుగుతాను. ఇట్లా ఉంటుంది ఏమన్నా యాక్సిడెంట్లు అయితే బండ్లు తలకాయ నొప్పి, చాలా ఇబ్బంది పడతారనమాట. ఇంకోటి ఏమంటే నేను ఎక్కువగా ఎవరితోనూ ఇంటరాక్ట్ గాను, ఇంకా ఈ పోలీసు వాళ్ళు అవి ఇవి అంటే ఇంకా చిరాకు. ఏం చేయలేం, అన్నీ అలవాటు అవుతున్నాయి అన్నమాట. ఆల్రెడీ అలవాటు అయ్యిండేటివే, కానీ ఇప్పుడు చిరాకు పుడుతుంది.
సో హైవేకి వెళ్దామనేసి నిదానంగా వస్తూ ఉంటే ముందరైతే కోతిని అయితే టూ వీలర్ వాళ్ళు అయితే గుద్దేశారనమాట. టైంలే సరిగ్గా లేవు, అందరూ జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు అయితే అందరికి యాక్సిడెంట్లు అవుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి.
సో గాయస్ మనకి రంభా ఘాట్ దగ్గర అయితే జిత్తుబయ్య అనేసి మా ఫ్రెండ్ అయితే ఉన్నాడు అనమాట. జ్యూస్ లోడ్ అయితే చేపిస్తూ ఉంటాడు ఎక్కువగా. సో అన్న అయితే మనకి ఈ బండి అయితే ఎక్కించాడు. ఇది డైరెక్ట్ కాకినాడ వెళ్తుంది, మనం అనకాపల్లి అయితే దిగేస్తాము.
ఎండ ఎక్కువ వేస్తుంది అనమాట, మామూలుగా వేయడంలే, సావ కొడుతుంది ఎండ. ఇదే అనమాట చేపల బండి. సో తినడానికి అయితే ఆపారు అన్న వాళ్ళు. నేనైతే ఆఫ్టర్నూన్ అయితే చేశాను. ఇప్పుడు టైం 3:30 అవుతుంది. చూడాలి ఎంతసేపు అవుతుందో తెలియదు. నైట్ కంటిన్యూగా వెళ్తారనమాట, ఇది టైమింగ్ ఉంటుంది. ఎంటీ బండి కూడా 80-80 కొడుతున్నాడు అన్న. సో గాయస్, ఇది పాత మోడల్ ఐచరు, ఏదో 5016 ఏదో బండి వచ్చేసి. క్యాబిన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. అన్నవాళ్ళు సరుకులు కొనుక్కోవడానికి అయితే వెళ్ళారనమాట. అన్నవాళ్ళు ఇక్కడే తీసుకుంటారంట సరుకులు. Back side. So guys, Yelamanchili petrol bunk దగ్గర అయితే దిగాను. మన సాయి ఆపోజిట్లో రాజమండ్రి నుంచి లోడ్ అయితే తీసుకొని వస్తున్నాడు. ఆ బండ్లోకి షిఫ్ట్ అయిపోవాలి ఇప్పుడు. సో నైట్ ఆ బండిలోనే ఉండి మార్నింగ్ మన షోరూమ్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. అదే బండిలో అనమాట వచ్చింది. ఇది MDS యాదో బండి అది. సో వాళ్ళు ఎక్కువగా చేపలు తోలుతారు. ఇటు పక్కనే డాబా అయితే ఉంది. ఆ డాబాలో పోయేసి ఒక అండా బుర్జీ ఒక 4 రోటీ తినేస్తే సరిపోతుంది. సాయి అయితే తిన్నాడంట, నేను ఇంకా తినలేదు. తినేసి ఉందాం, వస్తాడు హాఫ్ అన్ అవర్.
సో నేను డిన్నర్ అయితే చేసేసి వెయిట్ చేస్తూ ఉంటే మన సాయి అయితే వచ్చేసాడు. సాయి వెహికల్ అయితే వచ్చేసాను అనమాట. సో మన కోసం అయితే కార్తీక్ అయితే వెయిట్ చేసేసి కార్తీక్ అయితే నర్సీపట్నం అయితే వెళ్ళిపోయాడు. మన సాయి వచ్చింటే మన సాయి బండ్లు అయితే అన్లోడింగ్కి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ వచ్చేసి షోరూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట, వెహికల్ని చూడడానికి ఎంతవరకు ఏమైనా ప్రాసెస్ అయిందనేసి. సో చూద్దాం ఎంతవరకు వచ్చింది ఏమనేసి. హలో ఫ్రెండ్స్, మనం భారత్ బెంజ్ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది Visakhapatnam Gajuwaka Bharat Benz showroom. So ఇప్పుడే వచ్చామన్నమాట, ఇంకా షోరూమ్ లోపలికి అయితే వెళ్ళలేదు. సో ఇన్సూరెన్స్ వాళ్ళకైతే ఫోన్ చేసి, అలాగే ఇక్కడ సర్వే వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళకైతే మనం తెచ్చిన డ్యామేజ్ సర్టిఫికేట్ ఇచ్చేసాము. సో ఆ డ్యామేజ్ సర్టిఫికేట్ ఇచ్చేసి తర్వాత బండి దగ్గరికి అయితే వచ్చి చూశాను అనమాట. క్యాబిన్ అయితే మొత్తం అయితే దించేశారు, డ్యామేజ్ అయిన పార్ట్స్ అన్ని కింద పెట్టేశారు. సో ఇదే అనమాట మన క్యాబిను. ఇలా అయిపోయింది అనమాట పరిస్థితి. చాలా వరకు అయితే డ్యామేజ్ అయిపోయింది క్యాబిన్ మొత్తం అంతా. సో డాష్ బోర్డ్ అయితే చీలిపోయింది అనమాట మొత్తం అయితే. ఇదంతా కొత్తది వేసారు క్యాబినే మనకి. సో సీట్లు కూడా అయితే డ్యామేజ్ అయిపోయి, వెనకాల బెడ్ సీటు మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. ఇది ఒక్కసారి చూపిస్తాను చూడండి, లోపల క్యాబిన్ ఎంత మీదకి వచ్చిందని స్టీరింగ్. సో నా కాళ్ళు అయితే మోకాళ్ళ దగ్గర అయితే డాష్ బోర్డు పొడి పొడి అయిపోయింది అనమాట అదైతే. సో మనకైతే సేఫ్టీ అయితే నెంబర్ 1 గైస్ భారత్ బెంజ్. మనకైతే ఏం కాలేదన్నమాట దేవుని దయ వల్ల. బండి చాలా వరకు స్ట్రాంగ్గా ఉంది కాబట్టి సరిపోయింది. ఇదే ప్లేస్లో ఇంకో వెహికల్ ఏమన్నా అంటే డ్రైవర్కి అయితే చాలా ఇంజురీస్ అయ్యేటివి అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే డ్యామేజ్ అయిపోయింది. క్యాబిన్ అయితే ఆల్ట్రేషన్ చేసేదానికి కూడా కాకోకుండా అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, వాటర్ can అయితే కన్నా పిచ్చిడి పిచ్చిడి అయితే అయిపోయింది అనమాట. ముందర డాష్ బోర్డ్ అంతా పగిలిపోయింది. సో ఈ విధంగా అయితే గ్లాసులు మొత్తము అన్నీ అయితే పగిలిపోయాయి. బ్యాక్ సైడ్ అయితే చూడండి, క్యాబిన్ సొట్టగా అయిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే డ్యామేజ్ అయిపోయింది క్యాబిన్ అయితే. క్యాబిన్ అయితే కొత్తది అయితే వేస్తామని చెప్పారు. మొత్తం అన్నీ అయితే కొత్తగా అయిపోతుంది అనమాట బండి అయితే మంది. ఇంకోటి చూడండి, ఇది ఇంజన్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదనేసి మనకి మేనేజర్ గారు అయితే చెప్పారనమాట. మీ టైం చాలా బాగుంది, ఇంజన్కి అయితే ఇంకా ఏం కాలేదు అనేసి. మనకి రేడియేటరును ఫ్యాన్ అయితే డ్యామేజ్ అయ్యాయి అంతే. ఇంజన్ అంతా నెంబర్ 1గా అయితే ఉన్నది. ఇవి మన డ్యామేజ్ అయిన స్పేర్ పార్ట్లు అన్నీ అయితే పక్కకి అయితే వేసేసారు చూడండి. ఇవన్నీ వచ్చి సర్వే వాళ్ళు మళ్ళీ చెక్ చేసుకుంటారు అనమాట, ఇన్సూరెన్స్ వాళ్ళు. సో దాన్ని బట్టి మళ్ళీ కొటేషన్ అంతా వేసి మళ్ళీ సర్వే వాళ్ళు మళ్ళీ సర్వే చేస్తారనమాట. క్యాబిన్ దించిన తర్వాత ఈ ఎయిర్ ఫిల్టర్లు అంట ఇవంతా అయితే పగిలిపోయాయి. సో చాలా వరకు అయితే డ్యామేజ్ అయిపోయింది. మనకి కొటేషన్ అయితే 15 lakhs అయితే ఇచ్చారనమాట, 15 లక్షలు అవుతుంది అనేసి. సో అందరికీ చెప్పేది ఒకటే అనమాట, అందరూ నిల్ డిప్లు అయితే కట్టుకోండి ఫుల్ ఇన్సూరెన్స్లో. సో ఇంజన్ అంతా మేము చెక్ చేసాము, గేర్ బాక్స్లో అన్నీ ఏమైనా క్రాక్స్ వచ్చాయా ఏమనేసి. ఇంజన్కి దేవుని దయ వల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం కూడా లేదనమాట. నాకు కొద్దిగా హ్యాపీగా అనిపించింది ఇంజన్కి ఏం కాలేదనేసి. సో ఈ విధంగా అయితే బండి ప్రాసెస్ అయితే అవుతుంది.
సో మేమైతే సాటర్డే అయితే వెళ్ళామన్నమాట. సో మండే నుంచి అయితే వర్క్ అయితే స్టార్ట్ చేస్తామనేసి అయితే చెప్పారు. సో మండే ఎంక్వైరీ వాళ్ళు రావాలి. సో సర్వే వాళ్ళు వచ్చి అన్నీ చెక్ చేసుకుని వెళ్తే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము, ఒక 30 డేస్లో కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేస్తామనేసి అయితే చెప్పారు. సో దాని తర్వాత అయితే నేను రిటర్న్ అయితే బెంగళూరుకి అయితే వచ్చేసాను అనమాట. సో చూద్దాం ఇంకా ఏమేమి వర్క్ ఎలా చేస్తారు ఏమనేసి నేను డీటెయిల్స్గా అయితే చెప్తాను. సో కొద్దిగా అయితే జాగ్రత్తగా అయితే ఉండండి. అందరికీ చాలా వరకు అయితే నా యాక్సిడెంట్ అయిన తర్వాత మా ఫ్రెండ్స్ కూడా చాలామందికి అయితే యాక్సిడెంట్ అయింది. ఎందుకు అవుతున్నాయో తెలియడం లేదనమాట. చాలా వరకు సింపుల్ సింపుల్గానే యాక్సిడెంట్లు అయితే అవుతున్నాయి. జాగ్రత్తగా అయితే ఉండడానికి అయితే ట్రై చేయండి. సో ఏది జరిగినా మన మంచికి అనేసి అనుకుందాము. సో టయాలన్నమాట, టయాలు అట్లయితే ఉన్నాయి, ఏం చేయలేము. చాలా వరకు అయితే నిల్ డిప్లు, బంపర్ టు బంపర్ ఇన్సూరెన్స్లు అయితే కట్టుకోండి. సో 5,000కి 10,000కి కకృతిపడి మీరు తక్కువ కట్టుకుందాము ఏం కాదులే అనేసి అనుకున్నారంటే టయాలు ఎట్లుంటాయో తెలియదు అనమాట. సో ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల అయితే చెప్తున్నాను అనమాట. మనదైతే నిల్ డిప్ అయితే ఉన్నది. సో మొత్తం అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయితే అవుతుంది అనేసి అన్నారనమాట. సో మనకి ఇన్సూరెన్స్ వాళ్ళు భారత్ బెంజ్ షోరూమ్ వాళ్ళు అయితే మంచిగా అయితే రెస్పాండ్ అవుతున్నారు. నాకు చాలా ఆ విషయంలో అయితే కొద్దిగా బాధ లేకుండా అయితే పోయిందనమాట. అందరూ తొందరగా రెస్పాండ్ అవుతున్నారు అనేసి కొద్దిగా అయితే ధైర్యం అయితే వచ్చింది. చూద్దాము, వాళ్ళైతే షోరూమ్ వాళ్ళు ఒక 30 డేస్లో రెడీ అవుతుంది అనేసి అయితే చెప్తున్నారు. మనది ఏమంటే న్యూ వెర్షన్ వెహికల్ కాబట్టి కొద్దిగా స్పేర్ పార్ట్స్ రావడానికి అయితే కొద్దిగా టైం అయితే పడుతుంది అనేసి అన్నారు. చూద్దాం, ఒక 30-40 డేస్లో అయితే రెడీ అవుతుంది అన్నారు. ఇక నేనైతే నెక్స్ట్కి అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట, ఏమేమి జరుగుతుంది ఏమనేసి.
ఇంకోటి ఏమంటే మీరు చేయాల్సిందల్లా ఒకటి, యాక్సిడెంట్ అయినప్పుడు ఈ ఇన్సూరెన్స్ వాళ్ళది కానీ పోలీస్ స్టేషన్లో Damage certificate అని ఉంటుంది, అది కరెక్ట్గా అయితే చూసుకోండి అప్పటికప్పుడే. నాలాగైతే 2 టైమ్స్ అయితే తిరగకండి. సో దానివల్ల అయితే చెప్తున్నాను, Damage certificate matter ఏమేమి ఉండాలో కరెక్ట్గా అనేసి ఇన్సూరెన్స్ వాళ్ళని అయితే అడగండి, కరెక్ట్గా అయితే చెప్తారనమాట. సో మనము పోలీస్ వాళ్ళతో మాట్లాడుకొని ఏమేం జరిగింది సిచ్యువేషను, అక్కడ ఎవరికైనా ఏమన్నా అయిందా లేదా అనేసి క్లియర్గా అయితే అంతా ఎంక్వైరీ చేసిన తర్వాత అయితే వాళ్ళు లెటర్ అయితే ఇస్తారనమాట మనకి. సో నీట్గా అయితే దాంట్లో అయితే మెన్షన్ చేయించుకోండి ఏమేమి అనేసి. ఒక్క మిస్టేక్స్ ఉన్నా కూడా ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ కాదు. జాగ్రత్తగా అయితే ఉండండి. సో జాగ్రత్తగా తిరగండి, జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then tata, bye bye.